ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వృద్ధాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం జూన్ నెల 20వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ నవమి దశమి, భృగు వాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0054, అనగా 54వ రోజు శ్రీ తిరువాయిపాటి వెంకట కవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలను మనం పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 4వ రోజు 13వ పద్యం నుంచి 16వ పద్యాన్ని మనం పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. 13వ పద్యం ఉత్పలమాల. ఎంతని వేడుకొందునికనేమని కోరుదు నిందిరేశా, నీకెంతకు రాకయుండె దయహీనుడు వీడని ఎంచినావా, నీ చెంతకు రాకయన్నులను జేరను నీవిక ద్రోవజూపుమా, నీ చెంతకు రాక యన్యులను జేరను నీవిక ద్రోవజూపుమా, సంతత భోగి తల్ప గుణసాగర యాదగిరీంద్ర మృక్కెదన్.
ఇప్పుడు 14వ ఉత్పలమాల.
పిల్లకు తల్లి చందమున, పిల్లకు దల్లి చందమున ప్రేమను నుగ్గును బోసినట్లు నిన్నుల్లములోన జాల దయయుంచియు సాకెడి భారముంటి, నుల్లములోన జాల దయయుంచియు సాకెడి భారమంటి, బల్చల్లని సామి వంటి నిను సన్నుతి జేయుచునుంటినయ్యా, యుత్ఫుల్ల సరోజనేత్రనను బ్రోవవే యాదగిరీంద్ర మృక్కెదల్...
ఇప్పుడు 15వ పద్యం ఉత్పలమాల.
ఏరిక వేల్పు నీకు సరి ఎందును గాంచిన గానరారు, నీ ఊరకయుండ జల్లదిక నుర్విని నెవ్వడు సంస్మరించినన్, వారిని గాచి బ్రోచి మదివాంఛలు దీర్చితివేని గల్గునీ దారుని కీర్తియంచు మదిదల్చవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ
ఇప్పుడు ఈనాటి చివరి పద్యం ఉత్పలమాల 16.
చక్కని వాడవంటి సరసంబులెరింగిన సామి వంటి నీవెక్కడ నుంటి వంటి నిను నెప్పుడు కన్నుల జోగాంతునంటి నేనిక్కము నమ్మియుంటినిక నేర్పున బ్రోవుమే అంటి నీ సుతుల్ మృక్కిన చేతులందునుమా ముద్దటే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ
ధన్యవాదములు. మరొక రోజు మరికొన్ని పద్యాలను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. స్వామివారిని ఇప్పుడు దర్శించుకోండి.